ఎలా ఉంది రాష్ట్రంలో పరిపాలన?
వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఇవాళ చాలా బాగుంది. ముఖ్యంగా చెప్పాలంటే కూటమి గవర్నమెంట్ వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా Deputy CM Pawan Kalyan గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్ళ రాష్ట్రంలో అభివృద్ధి చాలా ముందుకెళ్తుంది. అంటే మనం పోలవరం ఇష్యూ చూసుకున్నా, అమరావతి క్యాపిటల్ ఇష్యూ చూసుకున్నా కూడా ఆ ఫండ్స్ రోడ్స్ ఇష్యూలో కానీ మరి కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహకారం చేస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం కూడా వాళ్ళ పరిపాలనలో చాలా బాగుందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మహిళల విషయంలో, ముఖ్యంగా మహిళా రక్షణ విషయంలో చాలా పూర్తి స్థాయిలో వాళ్ళ చర్యలు తీసుకుంటున్నారు.
అంటే ఇచ్చిన హామీ
ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే, మహిళల మీద దాడులు జరిగినా, హత్యలు జరిగినా, రేపులు జరిగినా 24 గంటల్లో అరెస్ట్ చేస్తున్నారు. గతంలో 5 సంవత్సరాలు అయినా కూడా ముఖ్యమంత్రి ఇంటి పక్కన హత్య జరిగినా, రేపు జరిగినా ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు. దాని మీద కనీసం ముఖ్యమంత్రి స్పందించినటువంటి పరిస్థితి లేదు. మీకు ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడలో కాదంబరి అనేటువంటి ఒక సినిమా హీరోయిన్ని కిడ్నాప్ చేసి 2 నెలలు పెట్టారు. మరి తప్పుడు కేసులు పెట్టారు. దాంట్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి మహిళలను కిడ్నాప్ చేసేటువంటి ముఠాకి నాయకుడిగా ఉన్నాడు. ఆ ముఠాలో మెంబర్లుగా మనకు విజయవాడ సిపి కాంతిరాణా టాటా కానీ, విశాల్ గున్ని డీసీపీ కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, వీళ్ళందరినీ కూడా మహిళలను కిడ్నాప్ చేసే ముఠాలో మెంబర్లుగా ఉన్నారు. అంటే పోలీసులు అనేవాళ్ళు మహిళలను రక్షించాలి, కానీ భక్షకులుగా మారారు.
సరే కాదు సార్, అంటే తప్పు చేసిన అధికారులని అరెస్ట్ చేయటం తప్పు అంటారా?
తప్పు చేసిన అధికారులని రిమూవ్ చేయాలి, క్రిమినల్ కేసులో పెట్టాలి. మరలా ఎవరు ఈ రాష్ట్రంలో పోలీస్ అధికారే కాదు, ఏ అధికారులు కూడా, ప్రజలు కూడా మహిళల పట్ల బాధ్యతగా ఉండేటట్టుగా వ్యవహరించాలంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారి విషయంలో ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, చట్టం ముందు అందరూ సమానులే. చట్టాన్ని కొంతమంది స్పెషల్ గెస్టులు కాదు అనే విషయం మనం చెప్పకపోతే ముందు ముందు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని లక్షల మంది మహిళలకి వాళ్ళ దేశంలో ఇబ్బందులు జరుగుతుంటే మరి ఆంధ్రప్రదేశ్ ఇష్యూ వచ్చేసరికి చాలా పటిష్టంగా మహిళల పట్ల చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాళ్ళ రక్షణ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మహిళలకే కాదు, రైతులకని కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలకి ఎస్సీ అనండి, బీసీ, ఎస్టీ, సామాజిక వర్గం, ఏ సామాజిక వర్గం అయినా కూడా ఎవరికీ రక్షణ లేదు. అందరినీ కూడా మరి భయపెట్టి భూ కబ్జాలు చేసి మరి ఇప్పుడు దగ్గరగా 1,50,000 కంప్లైంట్లు వస్తే 1,00,000 కంప్లైంట్స్ కేవలం భూముల మీద వచ్చినాయి. భూములు ల్యాండ్స్ కబ్జా చేయటము, మరి ఆ భూములు ఎవరైనా కూడా మాట్లాడితే వాళ్ళని హత్యలు చేయడం జరిగింది.
సార్, చంద్రబాబు రెవెన్యూ సదస్సులు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ల్యాండ్ కబ్జాకు గురైన ఆ ల్యాండ్కి సమస్యలు ఏదైనా లిటికేషన్స్ ఉన్నా ఏదైనా సరే ఇంతకుముందు ఎంఆర్ఓ గారు లేకపోతే విఆర్ఓ గారు చుట్టూ తిరిగి సర్వేయర్లను పెట్టించుకొని ఇవన్నీ చేసుకొని జరిగే క్రమంలో ఉండేది ఇది. ఇప్పుడు అలాంటిది చంద్రబాబు గారు అలా పెట్టడం వల్ల చాలా అందరూ చాలా సంతోషపడుతున్నారు. ఇది చాలా ఈజీ అయిపోద్ది ఇంకా వర్క్. ఇంకా ఇలాంటి కబ్జాలకు కానీ ఇలాంటి వాళ్ళ లిటిగేషన్లో కూడా 45 డేస్లో క్లియర్ చేస్తామని చెప్పిన మాట అది చాలా సంతోషంగా ఉంది.
అంటే గతంలో ఎప్పుడైనా గత గవర్నమెంట్ ఇలాంటిది ఏమైనా నిర్వహించిందంటారా?
నిర్వహించే ల్యాండ్ కబ్జాలు ఎందుకు ఎన్ని జరుగుతాయి? ఈ ల్యాండ్ కబ్జాలు ఎన్ని జరుగుతున్నాయి అంటే వాళ్ళు చేయలేదు కాబట్టే కదా. ఆ వాటినన్నింటిని బయటికి తీసుకొచ్చి ఎవరి స్థలాలు వాళ్ళకి ఇప్పించడానికే చంద్రబాబు గారి సదస్సుని పెట్టింది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
గవర్నమెంట్ ఎప్పుడు వచ్చింది? 2024. నీకు 3 సంవత్సరాలు టైం ఇచ్చాం మేము. నువ్వెందుకు ఇదైపోతున్నావు? నువ్వు చేసిన అప్పులను పూడ్చాలా? నువ్వు చేసిన అప్పులను పూడ్చుకుంటూ పథకాలు ఇవ్వలేదని అంటున్నారు. గెలిచిన మొదటి నెలలోనే, ప్రమాణ స్వీకారం జరిగిన మొదటి నెలలోనే పాత 3 నెలలు పెండింగ్ 1000 1000 పెట్టి 4,000 రూపాయలు చేసి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం గవర్నమెంట్. అప్పుడు 200 ఉన్న పెన్షన్ 1000 రూపాయలు చేసింది చంద్రబాబు గారే, 1000 రూపాయలు ఉన్న పెన్షన్ చేసింది 2000 చేసింది చంద్రబాబు గారే. 2000 నుంచి నువ్వు 3000 చేస్తానని చెప్పి జనాల్ని కళ్ళబొల్లు మాటలు నమ్మి, నీ దొంగ మాటలు నమ్మి నిన్ను నమ్మి వేస్తే నువ్వు 250 250 కూడా పూర్తిగా పెంచలేని చేతగాని దద్దమ్మ సీఎం నువ్వు. ఈరోజు రాగానే చెప్పిన మాట ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ నెలలోనే, గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ నెలలోనే 7,000 రూపాయలు ఇచ్చిన గవర్నమెంట్ ఉంది అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం గవర్నమెంట్. రెండోది, ఈరోజు గూగుల్ కంపెనీ వస్తుంది మనకి. గూగుల్ కంపెనీ వచ్చింది, MOU అయ్యింది మనకి. నీ IT minister Amarnath మసాలాలు గుడ్లు పెట్టలేదు ఈ చెప్పుకుంటూ వచ్చావు నువ్వు. ఈరోజు గూగుల్ MOU జరిగిందంటే ఇంతకన్నా ఏం కావాలి? అభివృద్ధి జరిగిద్ది. గ్యాస్ అన్నారు, గ్యాస్ కనెక్షన్లు కూడా ఇచ్చేసారు ఆల్రెడీ. దీప పథకం 2, ఇంకేం జరగలేదు. రోడ్లు జరుగుతున్నాయి, పెన్షన్లు జరుగుతున్నాయి. ఈ నెల నుంచి రేషన్ కార్డులు పెన్షన్లు వదిలేరు. ఇంకేం అభివృద్ధి?
అంటే ఇచ్చిన ఈ చిన్న హామీలు ఎవరైనా ఇస్తారు, ఇవ్వాల్సిన ఎవరు తల్లి వందనం అలాంటివి ఇవ్వాలి కదా, అది ఇది అని మాట్లాడుతున్నారు.
మరి నువ్వెందుకు ఇవ్వలేకపోయావు? అసలు ఉన్న సబ్సిడీ లోన్లన్నీ ఎత్తేసి నువ్వు ఆ డబ్బంతా ఏం చేసావు? ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్లన్నీ ఆ డబ్బంతా ఎటు మళ్ళీ ఇచ్చావు? ముందే చెప్పు. అసలు అవన్నీ ఉండుంటే నువ్వు ఆ డబ్బంతా నాశనం చేయకుండా ఉంటే, నువ్వు ప్యాలెస్లకి వెళ్ళాలి కట్టకుండా ఉండుంటే ఆ డబ్బులు మొత్తం ఈరోజు ఎస్సీ సప్లైన్లు, బీసీ సప్లైన్లు ఇవన్నీ కనుక ఉండుంటే, ఎస్టీ సప్లైన్లు ఉండుంటే ఎవరి ఫండ్స్ వాళ్ళకి వెళ్ళాయి కదా. దారి మళ్ళించింది నువ్వు. మళ్ళీ ఇవన్నీ వెనక్కి తీసుకురావాలని కొద్దిగా టైం పడుతుంది. గెలిచిన 6 నెలలకే నువ్వు మీదకి వచ్చేస్తే, నువ్వు కనీసం తెలుగుదేశం కార్యకర్తలు 3 ఏళ్ళు బయటికి రానికుండా ఎవడు మాట్లాడితే వాడి మీద కేసు పెట్టించావు. తెలుగుదేశం గవర్నమెంట్ ఆ పని చెయ్యట్లా.
అంటే రాష్ట్రం.
అందుకే నువ్వు ఇంకా సర్వే అవ్వగలుగుతున్నావు.